ఇటీవల వరుసగా కురిసిన వర్షాలకు కూరగాయ పంటల్లో పలు సమస్యలు తలెత్తాయి. భూమిలో అధిక తేమ వల్ల పైరు ఎదుగుదల నిలిచిపోవటంతో పాటు చీడపీడలు, తెగుళ్లు ముప్పేట దాడి చేస్తున్నాయి. అయితే ఈ సమస్యల నుండి కూరగాయల పంటలను కాపాడుకునేందుకు ప్రస్తుతం రైతులు చేపట్టాల్సిన సమగ్ర యాజమాన్యం గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
స్వల్పకాలంలో తక్కువ ఖర్చుతో ఆదాయం చేతికొచ్చే పంటల్లో కూరగాయలది మొదటి స్థానంగా చెప్పుకోవచ్చు. ధరల్లో హెచ్చుతగ్గులున్నా ఒక కోతలో కాకపోతే మరో కోతలో, ఒక పంటలో కాకపోతే మరో పంటలో అధిక ధరలు పొందేందుకు ఆస్కారముంటుంది. అందుకే ఖరీఫ్లో చాలామంది రైతులు కూరగాయలు సాగు చేస్తుంటారు. ప్రస్తుతం సాగు చేసిన కూరగాయ పంటలు 25 నుండి 30 రోజుల దశలో ఉన్నాయి. అయితే వరుసగా కురుస్తున్న వర్షాల కారణంగా కూరగాయ పంటల్లో పలు సమస్యలు తలెత్తుతున్నాయి. ముఖ్యంగా తోటల్లో నీరు నిలిచి చీడపీడల వల్ల మొక్కల ఎదుగుదల ఆగిపోవడమే కాకుండా తెగుళ్లు ఆశించేందుకు ఆస్కారముంది. వీటి నుండి పంటలను కాపాడుకునేందుకు రైతులు చేపట్టాల్సిన సమగ్ర యాజమాన్య పద్ధతుల గురించి తెలియజేస్తున్నారు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల assistant professor doctor Sunil Kumar.
వానాకాలంలో మనం దాదాపుగా అన్ని రకాల కూరగాయ పంటలను సాగు చేసుకోవచ్చు. ఈ వానాకాలంలో మనకు దిగుబడులు కూడా ఆశాజనకంగా దిగుబడులు ఇచ్చేటటువంటి ఈ కూరగాయ పంటలను దాదాపు అన్ని రకాలు అంటే మనం టమాటా, వంకాయ, పచ్చిమిర్చి, అదేవిధంగా ఎండుమిరప, తర్వాత మనకు బీర, సోర, కాకర, చిక్కుడు, ఉల్లి, బెండ, వీటితో పాటు ఆకుకూరలను కూడా సాగు చేసుకోవడానికి అనుకూలమైనటువంటి సమయం. అయితే ప్రస్తుతం మనము ముఖ్యమైన పంటలు చూసుకుంటే కనుక టమాటా, అదేవిధంగా వంకాయ, పచ్చిమిరపకు సంబంధించి రైతులు ఆల్రెడీ మనకు జూలై మొదటి వారంలోనే నాటుకోవడం జరిగింది. ప్రస్తుతం 25 నుంచి 30 రోజుల దశలో మనం పంటలను చూస్తున్నాము. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో ఏంటంటే మనకు కంటిన్యూస్గా వర్షాలు పడటం వలన ఈ తోటల్లో అక్కడక్కడ నీళ్లు నిలిచిపోవడం అనేది చూస్తూ ఉన్నాము. ఈ పరిస్థితుల్లో వెంటనే రైతులు తోట లోపల నిలిచినటువంటి నీటిని తీసివేయాలి. అదేవిధంగా ఈ నీరు నిలవడం వలన కొంతవరకు తెగులు సోకేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మనం నేల తడిచే విధంగా కాపరాక్సి క్లోరైడ్ని లీటర్ నీటికి 3 గ్రాముల చొప్పున కలిపి వేరు భాగం తడిచే విధంగా అందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా మనకేంటంటే ఈ కలుపు తీయడానికి అంతరాయం కలగడము, అంతర్కృషి చేయడానికి కూడా ఈ వర్షాల వలన అంతరాయం కలగడము, అదేవిధంగా కూలీల కొరత వలన కూడా కలుపు సమస్య కూడా ఎక్కువగా కనబడుతుంది. ఇటువంటి సందర్భంలో మనము ఈ గడ్డి జాతి కలుపును నివారించడానికి క్విజాలోఫాప్ ఇథైల్ అనేటువంటి కలుపు మందునైతే కనుక లీటర్ నీటికి 2 గ్రాముల చొప్పున, 2 లీటర్ నీటికి 2 మిల్లీ లీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేసినట్లయితే ఈ కలుపును నివారించవచ్చు. అదేవిధంగా మనము ముఖ్యంగా ఈ టమాటా విషయానికి వస్తే టమాటాలో మనం 30 నుంచి 30 రోజుల దశలో ఉన్నప్పుడు ఈ టమాటా మొక్కలకు మనము సపోర్ట్ ఇవ్వడం అనేది చేయాలి. అంటే ఊతం ఇవ్వడం అంటాం. అంటే మనం ఈ బ్యాంబూ పోల్స్, అదే వెదురు కర్రలు, అదేవిధంగా ఈ సుతిల్ దారం సాయంతో మనం వీటికి ఖచ్చితంగా సపోర్ట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. మనము ఈ సమయంలో కనుక సపోర్ట్ ఇవ్వకపోతే ఈ కొమ్మలు అనేవి నేలపైన వాలిపోవడము, తర్వాత పిందెలు నేల భాగాన్ని తాకినప్పుడు ఈ కాయల్లో మనకు కాయకులు తెగులు సోకడం అనేది ఈ సమస్య వస్తూ ఉంటుంది. అదేవిధంగా మనం అంతర్కృషి చేయడం కూడా కష్టంగా మారుతుంది. కాబట్టి ఈ స్టేకింగ్ లేదా ఊతం ఇవ్వడము, ఈ సపోర్ట్ ఇవ్వడం అనేది ఈ సమయంలో చేసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. అదేవిధంగా మనకు ఈ మిరప విషయానికి వచ్చినప్పుడు కొంతవరకు రసం పీల్చే పురుగుల సమస్య కూడా కనబడుతుంది. కాబట్టి ఈ సందర్భంలో మనం వేప నూనె అయితే కనుక 1500 ppm గాఢత కలిగిన వేప నూనె అయితే లీటర్ నీటికి 5 మిల్లీలీటర్ల చొప్పున కలిపి పిచికారి చేసుకోవాలి. అదేవిధంగా మనకు ఈ జిగురు అట్టాలు, పసుపు రంగు అట్టాలు, అదేవిధంగా నీలిరంగు అట్టాలను కనుక ఎకరానికి 15 నుంచి 20 చొప్పున కనుక పెట్టినట్లయితే కనుక రసం పీల్చే పురుగులను నివారించవచ్చు. అదేవిధంగా ఈ ఎండుమిరపకు సంబంధించి ప్రస్తుతము నారుమడి దశలో మనం చూస్తున్నాము. ఈ నారుమడి దశలో ఇప్పుడు ఏంటంటే ఈ వర్షాల వలన అక్కడక్కడ మనం నారుకులు తెగులు అనేది గమనించడం జరుగుతుంది. ఈ నారుకులు తెగులు వలన నారు అనేది గుంపులు గుంపులుగా చనిపోవడము, అయితే ఈ దీని యొక్క తెగులు యొక్క ఉధృతి ఎక్కువైనప్పుడు నారు అనేది 30 నుంచి 40% వరకు కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులకు నష్టం అనేది జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ సందర్భంలో మనం ఏంటంటే ఈ నారు యొక్క వేరు భాగం తడిచే విధంగా మనం కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేటటువంటి మందును లీటర్ నీటికి 3 గ్రాముల చొప్పున కలిపి పోయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా నారు మడి లోపల నారు యొక్క ఎదుగుదల తక్కువగా ఉన్నట్లు గమనించినట్లయితే కనుక నీటిలో కరిగే పోషకాలు అనేటువంటి ఈ 3 19 19 19 19 వీటి యొక్క ఈ యొక్క పోషకాన్ని మనం నీటిలో లీటర్ నీటికి 2 నుంచి 3 గ్రాముల చొప్పున కలిపి పిచికారి చేసినట్లయితే ఈ నారు మడి లోపల ఉన్నటువంటి మొక్కల్లో కూడా ఎదుగుదలను మనం ప్రోత్సహించవచ్చు. అదేవిధంగా మనము ఇతర పంటలు చూసినట్లయితే కనుక చిక్కుడు, అదేవిధంగా బెండ, తీగజాతి కూరగాయలు, బీర, కాకర, సోర ఈ పంటలు కూడా మనకు రైతులు జూను మొదటి వారం, జూన్ రెండవ వారంలో విత్తుకోవడం జరిగింది. ప్రస్తుతం ఇవి కోత దశలో మనం చూస్తూ ఉన్నాం. అయితే వీటిలో ముఖ్యంగా ఇప్పుడు పూత రాలిపోవడం అనేది గమనిస్తూ ఉన్నాం. ఈ పూత రాలిపోవడాన్ని నివారించడానికి ముఖ్యంగా మనం ఏంటంటే ఈ బోరాన్ అనేటటువంటి సూక్ష్మ పోషకాన్ని లీటర్ నీటికి 1 గ్రాము చొప్పున కలిపి పిచికారీ చేయాలి. దాంతో పాటుగా మనకు 13-0-45 అనేటటువంటి నీటిలో కరిగేటటువంటి పోషకాన్ని కూడా లీటర్ నీటికి 10 గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసినట్లయితే కనుక మనం ఈ పూత రాలడాన్ని నివారించవచ్చు. అదేవిధంగా మనకు పూత ఖాతా కూడా ఎక్కువ రావడానికి దోహదపడినట్లు ఉంటుంది.